హాయ్ అండి. ఈరోజు 31st నైట్కి అయితే ఈ విధంగా ముగ్గులు పెట్టి మేమైతే మేల్కో ఉన్నాము. సో ఈ ముగ్గు అయితే మా అక్క అయితే వేసింది, మా అమ్మ కలరింగ్ అయితే వేసింది. సో వీధి లైట్ లేదు, అందుకే కనపడలేదు. మార్నింగ్ అయితే బాగా కనపడతాయి. గొబ్బెమ్మలు పెడతారు. మా అమ్మ అయితే ఈ విధంగా వేస్తుంది ముగ్గు. బాగుంది. ఇది రోజా పూల ముగ్గు అండి, 15 చుక్కలు. ఎలా ఉందో కమెంట్లో చెప్పండి. సో పల్లెలో అయితే ఇంక ఇలానే ఉంటాయి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అంటే, మిడ్ నైట్ మేల్కోవడం. ఇక్కడ మా పిన్ని వాళ్ళు అయితే వేశారు. ఇలా 12 వరకు మేల్కోవాలి కాబట్టి చలిమంట అయితే వేస్తున్నారు. సో బాగా ఈరోజు అయితే చలి అయితే ఉందండి. సో హాయ్ చెప్పండి అందరూ.
Hi hi bye.
Hi hi.
ఏం ఎక్స్పీరియన్స్ ఉందా? అన్న, అన్న, ఆ పక్క వస్తుంది, ఈ పక్క వస్తే ఎక్స్చేంజ్.
ఇప్పుడు ఈ ఇంటి దగ్గర ఏం ముగ్గేయాలా అని ఆలోచిస్తుంది మా ఆడబిడ్డ.
వైరు ఉంది, వైరు.
డాన్స్ వేయండి.
దీపక్క, మా అందరికి ఒక ఫోటో తీయండి పక్క.
హ్యాపీ న్యూ ఇయర్ అక్క.
సంవత్సరం శుభాకాంక్షలు.
తల్లి, తల్లి, బాగుండమ్మా, లక్షణంగా ఈ సంవత్సరం అంతా నీ బిడ్డలు నువ్వు.
అబ్బా.